పాపం యొక్క విశ్వ రూపం చూస్తున్నాం ఈరోజు మనం. చెడు చేయకపో చేయడమే పాపం కాదు, మంచి చేయకపోవడం కూడా పాపమే. శక్తుల్ని దురుపయోగించడం పాపమే కాదు, శక్తుల్ని ఉపయోగించుకోకపోవడం కూడా పాపమే. మనం అందరం పాపలమే అన్నాడు యేసు ప్రభు. నాకు ఇప్పుడు నేను చెప్తున్న కాన్సెప్ట్ అర్థమైందో నాకు కూడా అర్థం కాదు ఆ జీసస్ స్టేట్మెంట్. తప్పు చేయడమే తప్పు కాదు, ఒప్పు లేకపోవడం కూడా తప్పే కదా. చెడు చేయడమే చెడు చేయడం కాదు, మంచి చేయకపోవడం కూడా చెడే కదా. ధ్యానం చేయకపోవడం, ధ్యానం చేయగలిగి ఉండి ఎంత పాపం. కొంతమంది ఏమంటారంటే, స్వామీజీ నాకు టైం లేదండి, నేను చాలా బిజీ అండి. అవునా, టైం లేదు నాయన, వెరీ నీకు ఇంకో జన్మ ఉంటుందిలే. మళ్ళీ ఇంకో మూడో జన్మ పడతారు, టైం లేదు స్వామి, I'm very very busy స్వామి, ఎక్కడ పొద్దున్న చేస్తే ఎన్ని పనులు స్వామీజీ, నాకు తలకాయ చస్తున్నాను నేను నా పనులతో అంటే, ఓకే నాయన వచ్చే జన్మలో చేయి నాయన. ఏదో జన్మలో వాడు ఏం చేస్తాడు, స్వామి నా టైం ఉంది నా స్వామి, ఏ నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను చేస్తాను, ఎలా చేయాలో చెప్పండి స్వామి. ఓకే నేను కూర్చొని నేను చెప్తాను, నేను నీ టైం ఉంది కదా, ఉంది స్వామి, నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు వినియోగించకపోతే పాపమే కదా.